అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. గన్ తీసి వాడి చిన్ దగ్గర పెట్టి, మిమ్మల్ని ఎవడు పంపించాడో చెబితే ప్రాణాలతో వదిలిపెడతా, లేకపోతే ఇదిగో ఈ గన్నుకు బలైపోతారు. చెప్పు, నా దగ్గర టైం లేదు, లేట్ చేయకుండా త్వరగా చెప్పు. సార్ నాకు తెలీదు సార్ అనగానే నొసలు ముడేసి చూస్తూ, నాకు అస్సలే పేషెన్సీ తక్కువ, నువ్వు నాకు బీపీ పెంచకు, చెబుతావా చంపేనా? అమ్మ తోడు సార్, మేము ఫోన్లోనే మాట్లాడతాం, కానీ వాడెవడో నాకు తెలీదు, వాడి ముఖం కూడా మేము ఎప్పుడు చూడలేదు, డబ్బులు కూడా అకౌంట్కి కొడతారు సార్, ఎవరిని చంపమని చెబితే వాళ్ళని చంపుతాం, అంతకు మించి నాకేం తెలీదు సార్, ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అనగానే వాడి పాకెట్లో నుండి మొబైల్ తీసి చూసి ఒక నెంబర్ నుండి చాలా కాల్స్ రావడంతో ఆ నెంబర్ ట్రేస్ చేయమని చెప్పి వాడిని షూట్ చేసి అక్కడి నుండి వెళ్తుండగా పోలీస్ కార్లు వరుసగా వచ్చి అతని ముందు ఆగుతాయి. హర్షిత్ తల తిప్పి చూడగానే డీజీపీ, ఎస్ఐలు, కానిస్టేబుల్స్ ఒక 5-6 మెంబర్స్ కార్లో నుండి దిగి హర్షిత్ దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తూ, thank you sir, thank you so much, మీరు మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. మీరు ఈ క్రూయిజ్ బిజినెస్లోకి వచ్చాక స్మగ్లింగ్ 70% తగ్గిపోయింది. దీనంతటికీ కారణం మీరే, మా పని కూడా చాలా సులువైంది అంటూ విషయం తెలిసిన మీడియా హర్షిత్ దగ్గరికి రాగానే, ప్లీజ్ సార్, ఇది పబ్లిసిటీ చేసి గొప్పగా చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు, మీడియా వాళ్ళని వెళ్ళమని చెప్పండి అనగానే డీజీపీ ఎస్ఐని పిలిచి వాళ్ళని పంపించేయండి అని చెవిలో చెప్పి పంపించాడు. సార్ మీకు బ్లీడింగ్ అవుతుంది అంటూ కంగారుగా చేతిని పట్టుకోగానే, no thanks sir, no sir, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాం, పర్వాలేదు నేను వెళ్తాను. మాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్, రేపు ఒక చిన్న సన్మాన సభనైనా ఏర్పాటు చేస్తాం, కాదనకండి అనగానే, నో సార్, నేను రేపు కెనడా వెళ్తున్నాను ఆఫీస్ వర్క్ మీద, నాకు సన్మాన కార్యక్రమాలు అంటే నచ్చవు, ప్లీజ్ ఏమనుకోకండి సార్. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్గా ఎదిగి సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నందుకు I am really appreciate you అంటూ అతన్ని హత్తుకున్నాడు. ఇంత చేస్తున్నగానే ఎంత సింప్లిసిటీగా ఎలా ఉండగలుగుతున్నారు సార్? గొప్పలకు పోవడం నాకు ఇష్టం ఉండదు, నేను చేసిన పని నాకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, అది నేనే చేశాను అని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. నా వల్ల వేరే వాళ్ళు లాభపడడం మాత్రమే కావాలి, నాకు సొసైటీలో ఫేమస్ అవ్వడం నాకు నచ్చదు అనగానే డీజీపీ హర్షిత్ మాటలకి అలాగే చూస్తూ సెల్యూట్ చేసి రియల్ హీరో అంటే మీరు సార్. రాజకీయ నాయకులు ఒక చిన్న పని చేసి మీడియా ముందు డబ్బా కొట్టుకుంటారు. మీకు ఎలాంటి లాభం లేకున్నా మీ కర్తవ్యం మీరు నిర్వర్తిస్తున్నారు. రియల్లీ గ్రేట్ అంటూ అందరూ ఒకేసారి మన హర్షిత్ సార్కి సెల్యూట్ చేస్తారు. క్రూయిజ్ అంటే షిప్స్. మన బాబు గోల్ ఏంటంటే ఆరోహి పేరు మీద షిప్స్ సముద్రంలో తిరగాలని అతని లక్ష్యం. తన కోసం ఆరోహి క్రూయిజ్ తయారు చేయించాడు. అన్ని చిన్న షిప్స్ కావడంతో స్మగ్లింగ్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బందిగా మారి వాళ్ళ బిజినెస్ మొత్తం పడిపోయింది. మన హర్షిత్ షిప్స్ వచ్చిన తర్వాత ఆరోహి క్రూయిజ్ చాలా పెద్ద షిప్స్, వాటి కోసం చాలా ఖర్చు చేశాడు. హర్షిత్ ఈ బిజినెస్లోకి వచ్చిన స్మగ్లింగ్ మొత్తం బ్యాన్ చేసేశాడు. తన షిప్లోనే కాకుండా వేరే వాళ్ళు కూడా స్మగ్లింగ్ చేసినట్లు కనిపిస్తే అక్కడికక్కడే చంపేయమని ఆర్డర్స్ పాస్ చేశాడు. అంటే ఇదంతా గవర్నమెంట్ పర్మిషన్తోనే జరుగుతుంది. అందుకే అతని మీద పగబట్టారు. ఆరోహి అంటే ఇంతవరకు ఎవరికీ తెలీదు. ఎప్పుడైతే ఆమె జాబ్లో జాయిన్ అయిందో అతని మీద నిఘా వేసి ఉంచారు. ఆరోహి గురించి తెలుసుకున్నారు. ఇక ఆరుని చంపేస్తే ఆమె పేరు మీద తీసుకున్న క్రూయిజ్ ఆమెనే లేకపోతే బిజినెస్ వీక్ అయిపోతుంది. బాబు కూడా వీక్ అవుతాడు. అప్పుడు అతన్ని కూడా చంపేస్తే ఇక వాళ్ళ పని ఈజీగా అయిపోతుంది అన్నట్లు ప్లాన్ చేశారు. ఇప్పుడు కూడా బాబు ఖండబలం తెలుసుకోవడానికి మాత్రమే గాలం వేశారు. అసలు కదా ముందుంది. బాబుకి బాగా తెలుసు ఇది ఇక్కడితో అంతం కాలేదు అని. ఆరోహి మీద ఎనీ టైం అటాక్ జరగొచ్చు అని ఆమెను అంటిపెట్టుకుని ఉంటున్నాడు. ఇప్పుడు కూడా కెనడాలో ఆరోహితో ఏం పనిలేదు, అయినా తీసుకెళ్తున్నాడు. తను లేకపోతే ఆమెను ఎక్కడ అటాక్ చేస్తారో అని. కెనడా పని మాత్రం ఆఫీస్ వర్క్ కోసం వెళ్తున్నాడు, కొన్ని కోట్ల ప్రాజెక్టు కోసం అది అన్నమాట. ఇక డీజీపీ హర్షిత్కి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. హర్షిత్ అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి బయలుదేరాడు. ఇంటి ముందు బైక్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళగానే ఆరుష్ కాల్ మాట్లాడుతూ కనిపించాడు. హా మావయ్య వచ్చేశాడు, ఇప్పుడే బానే ఉన్నాడు, ఒకసారి ఇవ్వు మాట్లాడతా అన్నాడు హర్ష. బావా ఇదిగో మావయ్య నీతో మాట్లాడతాడంట అనగానే ఎందుకు చెప్పాడా అన్నట్లు షార్ప్గా చూశాడు ఆరుష్ని. మొబైల్ చేతిలోకి తీసుకుని హా dad, fine dad, don't worry, నన్ను కొట్టే మగాళ్ళు లేరు గాని మీరు టెన్షన్ పడకండి డాడ్. సరే జాగ్రత్తగా ఉండు, ప్రమాదం ఎటు నుండైనా రావచ్చు. ఓకే డాడ్, ఓకే నాన్న, టేక్ కేర్, ఓకే బాయ్ అంటూ కాల్ కట్ చేసి ఆరుష్ని కొట్టేలాగా చూస్తూ డాడ్కి ఎందుకు చెప్పావురా? నాకు భయం వేసింది బావా, మళ్ళీ ఏదైనా అయితే మావయ్య నన్ను తిడతారు, అందుకే చెప్పాల్సొచ్చింది. అవును ఈ కట్లేంటి అంటూ మెల్లగా చేతిని పట్టుకోబోతుండగా వెనక్కి తీసుకుంటాడు. ఏమైంది బావా అంటూ కంగారుగా అడుగుతుంటే నువ్వేం టెన్షన్ పడకు, ఏం కాలేదు కానీ అంటూ అక్కడి నుండి వెళ్తుండగా తన వెనకాలే వెళ్ళి ఏమైంది చెప్పు బావా.
చెబితే ఏం చేస్తావురా? ఏం చేయను గాని చెప్పు, అక్కడ ఏమైంది? బుల్లెట్ తగిలింది అనగానే అయ్యో ఎలా అంటూ మెల్లగా చేతిని నిమురుతూ కంగారుగా అడుగుతుంటే, నేనేమైనా ఆడుకోవడానికి వెళ్ళాననుకున్నావా? ఎలా అంటే వేటాడే ప్రాసెస్లో తగిలింది, నువ్వేం టెన్షన్ తీసుకోకు, వెళ్ళి ప్రశాంతంగా పడుకో అంటూ రూమ్కి వెళ్ళి మెల్లగా కట్టిన కట్టు తడవకుండా ఫ్రెష్ అయ్యి కాస్త రిలాక్స్గా అనిపిస్తుంటే బెడ్ మీద వాలాడు. ఇక బాగా అలసిపోవడంతో పడుకోగానే నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 4 అవుతుండగా మెలకువ వచ్చింది ఆరుకి. అమ్మో 4 అవుతుంది అంటూ గబగబా లేచి, అవును ఈయన గారు బట్టలు కూడా సర్దుకోమని చెప్పలేదు అంటూ తెగ ఆలోచిస్తోంది. ఇప్పుడు స్నానం చేసి ఏ బట్టలు వేసుకోవాలి? ఛా, కనీసం బట్టలు కూడా తెచ్చుకోనివ్వకుండా ఇక్కడికి తీసుకొచ్చాడు అంటూ బెడ్ మీద కూలబడింది. అయినా నాకేంటి, కనీసం ఫ్రెష్ అవ్వమని కూడా చెప్పట్లేదు. అయినా గంట ముందు నేనెందుకు లేవాలి, నేను అస్సలు లేవను అంటూ మళ్ళీ బెడ్ మీద వాలింది. పడుకుందే కానీ నిద్ర పట్టట్లేదు. అబ్బా ఇదొక పెద్ద టెన్షన్ లాగా మారిపోయింది. మళ్ళీ నా వల్లే లేట్ అయితే ఫ్లైట్ మిస్ అయిపోతుంది కదా, ఆయన గారు కొట్టినా కొడతారు, ఎందుకొచ్చిన బాధ, ఒకసారి వెళ్ళి అడిగితే పోలే అంటూ హర్షిత్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. ఇక తప్పదు అన్నట్లు మెల్లగా డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళగానే బాబు చేతికి కట్టు కట్టి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయింది. అదేంటి చేతికి ఏమైంది అంటూ పరుగున వెళ్ళి హర్షిత్ చేతిని చేతిలోకి తీసుకోగానే అలా కదిలించడంతో నొప్పికి మెలకువ వచ్చింది అతనికి. కళ్ళు తెరిచి చూసిన బాబు ఎదురుగా ఉన్న ఆరుని చూసి అప్పటి వరకు ముడిపడిన కనుబొమ్మలు విడిపోయాయి. చాలా ప్లెజెంట్గా మారిపోయింది బ్రెయిన్ అంతా. నొప్పి వస్తున్నా ఆమె అలా పట్టుకోగానే నొప్పి మర్చిపోయి అలాగే చూస్తున్నాడు. సార్ ఏమైంది అంటూ గట్టిగా అరిచింది. ఆ సౌండ్కి లోకంలోకి వచ్చి ఏంటి అన్నాడు. ఏమైందని అడుగుతుంటే చెప్పరేంటి, ఆ చేతికి కట్టెలా వచ్చింది? రాత్రి బాగానే ఉన్నారుగా? ఏం లేదులే అన్నాడు. ఏం లేంది ఈ కట్టు మీ చేతికి ఎలా వస్తుంది చెప్పండి సార్, అసలేమైంది అంటూ మళ్ళీ అడుగుతుంటే ఇక చెప్పే వరకు వదలదు అని వాష్రూమ్కి వెళ్తుంటే అక్కడ షార్పుగా ఏదో ఉంది, అది తగిలింది అని చెప్పగానే జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి కదా అంటూ కన్సర్న్గా అతని చెయ్యి మీద చెయ్యి వేసి నిమురుతూ అంటుంది. బాగా పెయిన్ ఉందా? నువ్వు పట్టుకున్నావు కదా పోయింది అన్నాడు. ఆ మాటకి టక్కున చేతిని వదిలింది. అబ్బా అన్నాడు. అయ్యో అంటూ అతని చేతిని తీసుకొని నొప్పి పుట్టిందా? అవును అన్నాడు ఇన్నోసెంట్గా. నేను ఈయన గారి గదిలోకి ఎందుకొచ్చాను?
హా గుర్తొచ్చింది అంటూ, అది నేను బట్టలు తెచ్చుకోలేదు, ఇప్పుడు స్నానం ఎలా చేయాలి సార్, అక్కడికి వెళ్ళడానికి కూడా బట్టలు లేవు అనగానే వార్డ్రోబ్లో ఉంటాయి, ఇద్దరి బ్యాగ్స్ సర్దిపెట్టు అనగానే వార్డ్రోబ్లో మీ ఉంటాయి కానీ నావెందుకుంటాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడు అనగానే ఆశ్చర్యంగా చూస్తూ వార్డ్రోబ్ ఓపెన్ చేసి చూడగానే నిజంగానే కుర్తీస్ ఉన్నాయి, కొన్ని మోడ్రన్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. అమ్మాయిల బట్టలు మీ గదిలో ఎందుకున్నాయి అంటుంది అతన్ని చూడకుండానే. నీకోసం తీసుకొచ్చాను అన్నాడు. నా కోసమా? నా కోసమేంటి? నువ్వెప్పుడైనా మనసు మారి నా దగ్గరికి వస్తే అప్పుడు నీ డ్రెస్సెస్ లేకపోతే బాగోదు కదా, అందుకే ముందే కనిపెట్టానన్నమాట. బాగానే ఉంది సంబడం. నేను మీ దగ్గరికి వస్తానని చెప్పానా? ఇప్పుడు చెప్పలేదు, కానీ ఫ్యూచర్లో వస్తాను అంటే అంత లేదు కానీ మీ డ్రెస్సెస్ ఏం సర్దాలో చెబితే సర్దుతాను అనగానే మొదటిసారి అతను చెప్పగానే చేస్తున్న ఆరుని చూస్తూ ఉంటే సంతోషంగా అనిపించింది అతనికి. చెప్పండి సార్, మీ డ్రెస్సెస్ ఏం పెట్టాలి? నీకేది నచ్చితే అది పెట్టు అన్నాడు. మళ్ళీ అలాంటివెందుకు పెట్టావని తిడతారు. నాకు తెలీదు సార్, మీరేం వేసుకుంటారో చెబితే అవే సర్దుతాను. నీ ఇష్టం వచ్చినవి పెట్టు, అవేవైనా సరే వేసుకుంటాను అంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక ఆమెకు నచ్చినవి బ్యాగ్లో పెట్టేసి హర్షిత్ బ్యాగ్ సర్దేసింది. ఆరుహి కూడా ఆమె బ్యాగ్ సర్దుకుంది. అందులో మోడర్న్ డ్రెస్సులున్నాయి, అవే పెట్టు అన్నాడు లోపల నుండే. నాకవద్దు, నేను నార్మల్వే వేసుకుంటాను. చెప్పింది చెయ్యి, ఎక్కువ చేయకు, లేకపోతే ఇక్కడ తీసుకున్నవైనా కాస్త పెద్దగా ఉన్నాయి, కానీ అక్కడ తీసుకుంటే మాత్రం చాలా షార్ట్గా ఉంటాయి, అవే వేసుకోవాల్సి వస్తుంది, నీ ఇష్టం అనగానే అమ్మో ఈ సచ్చినోడు ఏదైనా చేసేస్తాడు, ఎందుకొచ్చిన బాధ అంటూ వార్డ్రోబ్ నుండి మోడ్రన్ డ్రెస్సులు తీసి బ్యాగ్లో పెట్టి ఇప్పుడు ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకోవడానికి ఓ డ్రెస్ తీసుకొని వెళ్తుండగా అబ్బా అన్నాడు. ఆ సౌండ్కి ఒక్కసారిగా ఏమైంది అంటూ వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి అడిగింది. నొప్పి అన్నాడు. అయ్యో అవునా, బాగా పెయిన్ వస్తుందా? బాత్ చేయడానికి రావట్లేదు అంటున్న హర్షిత్ మాటలకి బాధగా అనిపించింది ఆరుకి. అయ్యో ఇప్పుడు ఎలా అనింది ఇన్నోసెంట్గా. ఎలాగోలా నేనే చేస్తానులే అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఆరుకి. మరి నువ్వు హెల్ప్ చేస్తావా అని అడిగాడు హర్షిత్ లోపల కన్నింగ్ స్మైల్ ఇస్తూ. నేనా అనింది అరిచినట్లే. నువ్వు కాక ఇక్కడ ఇంకెవరున్నారు అన్నాడు. నేను మీకు స్నానం చేయించడం ఏంటి? నిన్ను స్నానం చేయించమని అడగట్లేదు, కాస్త హెల్ప్ చెయ్యు అంటున్నా. అదే ఏం హెల్ప్ చేయాలి? హ్యాండ్ తడవకుండా పట్టుకోవాలి, తడిస్తే త్వరగా మానదు. అవును కదా, చేస్తావా అన్నాడు. ఏంటి అనింది ఉలిక్కిపడి. అదే హెల్ప్ అనగానే కాసేపు అలాగే నిలబడి ఆలోచించి సరే ఓపెన్ the door అనింది. ఓపెన్ అవుతుంది డోర్. దాన్ని మెల్లగా తీసుకొని లోపలికెళ్ళగానే పాప కళ్ళు ఒక్కసారిగా పేలిపోయాయి. బాబు నీటి బొట్లు పడి శరీరం వజ్రపు దేహంలా మెరుస్తుంటే గుటకలు మింగుతూ ఒక్కో అడుగు వేసుకుంటూ అతన్ని చేరింది. విశాలమైన వీపు భాగం మీద నీటి బొట్లు ముత్యాల్లా మెరుస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏమైంది? త్వరగా రా, లేట్ అవుతుంది ఫ్లైట్కి అన్నాడు సైడ్ స్మైల్తో. ఇక అతని మాటలకి తేరుకొని మెల్లగా ఒక్కో అడుగు వేస్తూ అతని చెయ్యిని పట్టుకోగానే ఆ స్పర్శకి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లు ఒళ్ళు జల్లుమంది. అలాగే బిగుసుకుపోయింది. ఏమైంది, అలా అయిపోయావు అన్నాడు ఆమె ఎక్స్ప్రెషన్స్ని అబ్జర్వ్ చేస్తూ. ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. అతని బేర్ బాడీ చూసి గొంతు నుండి మాట బయటకు రావట్లేదు. ఆమె పరిస్థితి అర్థం చేసుకొని అతనికి ఇంకా నవ్వొస్తుంటే ఇక మెల్లగా స్నానం చేయడం స్టార్ట్ చేశాడు. అతడి విశాలమైన ఛాతి భాగం, మెలి తిరిగిన కండలు, అతడి సిక్స్ ప్యాక్ బాడీ కన్నుల విందు చేస్తుంటే కనుగుడ్లు తిప్పడం మర్చి అలాగే చూస్తూ ఉండిపోయింది. మరీ అంతలా చూడకు బేబీ, నాకు దిష్టి తగులుతుంది అన్నాడు డ్రామాటిక్గా ఆమెను చూసి చిన్నగా నవ్వుకుంటూ. అప్పుడు తేరుకొని అతని మాటలకి పళ్ళు నూరుతూ చేతిని ఎత్తి పట్టుకొని ఒక చేత్తో కళ్ళు మూసుకుంది. ఏంటలా మూసేశావు, ఓపెన్ your eyes అన్నాడు. లేదు, నేను ఓపెన్ చేయను. Why baby, నా బేర్ బాడీని చూసి కంట్రోల్ తప్పుతున్నావా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? అంత లేదు, నేను చూస్తుంటే తమరు ఏదో ఊహించుకుంటున్నారు కదా, ఆ ఛాన్స్ మీకు ఇవ్వకూడదని కళ్ళు మూసుకున్నాను. అయినా ఎలాగైతేనేం మీకు హెల్ప్ చేస్తున్నానుగా, త్వరగా కానివ్వండి, నేను కూడా ఫ్రెష్ అవ్వాలి అనగానే చిన్నగా నవ్వుకుంటూ ఒక చేత్తో స్నానం చేయడం అవ్వట్లేదు, కాస్త హెల్ప్ చేయొచ్చుగా, ఇదిగో చూడు, ఒక చేత్తో స్నానం ఎలా చేస్తారు, చేయడానికి రావట్లేదు అన్నాడు ఇన్నోసెంట్గా. ఈయనగారంటి ఇంత స్మూత్గా మాట్లాడుతున్నారు అంటూ కళ్ళు తెరిచి చూసి నిజంగానే ఒక చేత్తో చేయడం రావట్లేదు, ఒక చెయ్యి వేయొచ్చుగా అన్నాడు రిక్వెస్టింగ్గా. బాబు ఫస్ట్ టైం అంత రిక్వెస్టింగ్గా అడగగానే కాదనలేకపోయింది ఆరు. చాలా జాలిగుండె కదా పాపది, అందుకోసమన్నమాట, ఇట్టే కరిగిపోతుంది. అతన్ని బాధ చూడలేక సరే అని మెల్లగా కళ్ళు మూసుకొని అతని బాడీ టచ్ చేయగానే ఒళ్ళు ఒక్కసారిగా పులకరించింది ఆమెకి. అతని శరీరాన్ని ముట్టుకుంటుంటే లోపల ఏవేవో జరిగిపోతోంది ఆమెకి. అతను మాత్రం ఆమె చేతులు పడగానే కంట్రోల్ తప్పాడు. ఆమెను ఎప్పుడూ అతని ఒడిలోకి తెచ్చుకుందామా అని ఎగ్జైటింగ్గా చూస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు అలా చేస్తే ఆమె స్నానం చేయించే ఛాన్స్ మిస్ అవుతుందని చాలా కంట్రోల్ చేసుకుంటూ కళ్ళు మూసుకొని ఆమె స్పర్శని ఆస్వాదిస్తున్నాడు. ఇక కష్టంగా స్నానం చేయించడం పూర్తవగానే హ్యాంగర్కి ఉన్న టవల్ తీస్తుండగా ఆమె నడుం పట్టి క్షణంలో ఒడిలోకి తెచ్చుకొని షవరాన్ చేశాడు. ఆ చర్యకి కళ్ళు పెద్ద చేసి బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది ఆరు. పైనుండి చల్లటి నీళ్లు ఒంటిపై పడగానే ఒంట్లో నరాలు ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అవుతాయి.
హర్షిత్ నీళ్లు పడ్డ ఆమె శరీరం పాలరాతి శిల్పంలా మెరుస్తుంటే ఆమె మెడవంపులో పెదవులు నిలిపి నీటి చుక్కలని నాలుకతో లిక్ చేస్తూ ఉంటే ఇద్దరి ఒంట్లో నుండి వేడి ఆవిర్లు పుడుతున్నాయి. ఇక ఆమె డ్రెస్ లోపలికి చేతులు పోనిస్తూ ఫస్ట్ టైం ఆమె నడుముని పట్టుకోవడం, ఆమె సున్నితమైన సుతిమెత్తని దూదిపింజలాంటి చర్మం అతడి చేతికి తగలగానే, మొదటిసారి ఒక మగాడి స్పర్శ ఆమెకు తగలగానే ఈ లోకాన్ని మర్చిపోయి మరీ ఒకరి స్పర్శని ఒకరు ఆస్వాదిస్తూ ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు, మైమరుపుగా ఇద్దరు కళ్ళు మూసేశారు. ఆమె స్పర్శ కోసం ఎన్ని ఏళ్ళు ఎదురు చూశాడో ఈరోజు అది దక్కినందుకు అతని మనసు కొన్ని కోట్ల వీణలు గుండెల్లో మోగుతుంటే ఆ ఫీలింగ్కి ఏం పేరు పెట్టాలో తెలియలేదు హర్షిత్కి. ఎంత బాగుంది ఆ స్పర్శ అంటే మాటల్లో చెప్పలేనిది. ఆమె సాన్నిహిత్యం తన కోసం ఏదైనా చేయాలన్నంత బాగుంది. ఈ ప్రపంచం ఈ క్షణం ఇలాగే ఆగిపోతే ఎంత బావుండు అనిపించేంతలా అతని చేతి మునివేళ్ళు నడుం నుండి పొట్ట వరకు తెస్తూ అతడి పెదవులు మెడవంపు నుండి బుగ్గల మీదకి తీసుకొస్తూ ఒక్కో నీటి బొట్టుని అతడి నాలుకతో రుచి చూస్తుంటే అమృతంగా ఫీల్ అవుతూ ఆమె పెదవులని చేరాయి అతడి పెదాలు. ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి కళ్ళు తెరిచి చూసి అంత దగ్గరగా ఉన్న అతన్ని చూడగానే షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏయ్ ఏం చేస్తున్నావు, వదులు అంటూ గింజుగుంటూ ఉంది ఆరు. ఏంటి వదిలేది, అస్సలు వదలను, నాకు ఇలాగే బాగుంది, కాసేపు ఇలా ఉండు బేబీ, నీకు చేతి నొప్పి పుడుతుందని కాస్త హెల్ప్ చేద్దామని వచ్చిన పాపానికి నన్ను ఇలా మాయ చేసి నీ ఒడిలో కూర్చోబెట్టుకుంటావా? వదలండి సార్ ప్లీజ్, నా ఇష్టంతో పని లేకుండా నన్ను ముట్టుకోనని చెప్పారు. నువ్వు రాంగ్గా కన్వర్ట్ చేసుకున్నావు పాపా, నేను ముట్టుకోను అనలేదు, నేను నీలో కరగడం గురించి మాట్లాడాను. ఇంకాసేపు ఇలాగే నేను కళ్ళు మూసుకుంటే మీ పని మీరు చేసుకునేవారు కదా, అది నీ ఇష్టంతోనే కదా. నా ఇష్టమని చెప్పానా? మౌనం అర్ధాంగీకారం కదా, నీ మౌనం నేను అంగీకారమని అనుకుంటాను కదా. అదంతా నాకు తెలీదు, కానీ నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోవాలి అనగానే ఆమె బుగ్గని కొరికి ఇంకొకసారి వదిలేయండి అన్నావనుకో చంపుతా. అరే నేను ఫ్రెష్ అవ్వాలి, వదలండి, ఫ్లైట్ టైం అవుతుంది, ఒక కిస్ ఇవ్వు బేబీ ప్లీజ్, మంచి ఛాన్స్ మిస్ చేశావు, ఇంకాసేపు అలాగే ఉంటే ఒక కిస్ తీసుకొని వదిలేవాణ్ణి కదా, ఈరోజు వాటా అయిపోతుండే. ఏంటి ముద్దివ్వాలా? చచ్చినా ఇవ్వను. ముద్దు కోసం చచ్చిపోతావా బేబీ? నేనస్సలు చావనివ్వను, కానీ నువ్విస్తావా నేను తీసుకోనా? ఆరుకి ఏదో గుర్తొచ్చిన దానిలా ఆ ఇస్తాను, కానీ మీరు నన్ను వదిలిపెట్టండి ఇస్తాను అనింది. అబచా, వదిలిపెడితే పారిపోదామని? అస్సలు పారిపోను.
ఇంత దగ్గరగా ఉంటే ఏదోలా ఉంది, కాస్త దూరం జరుగుతాను, ప్లీజ్ వదలండి అంటూ అతన్ని బురుడి కొట్టించి పారిపోదామని ప్లాన్ వేసింది ఆరు. మెల్లగా పట్టుని లూజ్ చేశాడు హర్షిత్. ఇంకాస్త అంటూ మెల్లగా దూరం జరిగి కళ్ళు మూసుకోండి. ఆహా, నేను కళ్ళు మూసుకుంటే నువ్వు పారిపోతావు. అస్సలు మూసుకోను, ఇలాగే పెట్టు. నేను పారిపోతే ఎక్కడికి వెళ్తాను చెప్పండి? మళ్ళీ మీ దగ్గరికే కదా రావాలి. కళ్ళు తెరిచి ఉంచితే ఆ ఫీల్ రావట్లేదు, కళ్ళు మూసేయండి అంటున్న ఆమె మాటలకి సరే అని కళ్ళు మూశాడు. మెల్లగా అక్క నుండి తప్పించుకుంటున్న ఆరుని సెకండ్లో ఆమెను చేరి అలాగే గోడకి పిన్ చేసి, ఏంటి ముద్దు పెడతా అని పారిపోతున్నావేంటి? నీ వేషాలు నాకు తెలీదనుకుంటున్నావా? పెట్టేసేయి, లేట్ అవుతుంది. ప్లీజ్ సార్, నన్ను వదలండి, ఇలా ఇబ్బంది పెట్టకండి ప్లీజ్, నాకు ఇష్టం లేదు. నీకు ఇష్టం లేదు అంటే నేను నమ్మను. ఎందుకు నమ్మరు? ఎందుకంటే ఇంత అందమైన హ్యాండ్సమ్ కుర్రాడిని ఎవరైనా వద్దనుకుంటారా చెప్పు? నేను అనుకుంటున్నాను కదా. నువ్వు అనుకుంటున్నావు కానీ నీ మనసు అనుకోవట్లేదు కదా. నేను నీ బాడీ మొత్తాన్ని స్కాన్ చేశాను కానీ పెట్టు, లేట్ అవుతుంది, మళ్ళీ ఫ్లైట్ టైం అయిపోతుంది. అస్సలు పెట్టను, ఏం చేసుకుంటారో చేసుకోండి. ఈరోజు మనం వెళ్ళకున్నా పర్వాలేదు. అచ్చా, అంతకు తెగించావన్నమాట, అయితే కాసుకో. ఇప్పుడు నీ అంతలో నువ్వు ముద్దు పెడితే ముద్దుతో సరిపెట్టుకుంటాను, లేకపోతే అని ఈవిల్ స్మైల్ ఇచ్చి ఆమె తడి చేరిన బట్టలని చూస్తూ పెదవులని తడుపుకుంటూ ఉంటే, సార్ ఏం చేస్తున్నారు అనింది అతడి చూపులు ఎక్కడున్నాయో చూసి. ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా ఎలా చెప్పమంటావు చెప్పు, నీ అందాన్ని అంటూ ఏదో అంటుండగా అతని పెదవులపైన చేయి పెట్టింది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.